హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్ తీసుకునే వారికి ఒక భారీ షాక్ అయితే రాబోతుంది. వీరు పెన్షన్స్ అన్నీ కట్ చేయబోతున్నారని తెలుస్తుంది. అది ఎవరికి కట్ చేస్తున్నారు ఏంటి అనేది వివరాలు నేను తప్పకుండా చెప్తానండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడైతే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునే వారికి చాలా ఇబ్బందులు అయితే రాబోతున్నాయండి. వీరికి ఎవరికి అంటే రేషన్ కార్డు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారి రేషన్ కార్డులు అయితే తొలగిస్తున్నారండి. ఇక వారి కార్డులు అంటే ఈకేవైసీ చేయించుకున్న వారి కార్డులన్నీ కూడా బోగస్ రేషన్ కార్డుల కింద జమ కట్టి ఆ రేషన్ కార్డులని తొలగించి వారి పేర్లను అయితే తొలగించబోతున్నారు. ఆ పేర్లు ఏవైతే రేషన్ కార్డులు తొలగిస్తారో వారందరి పెన్షన్ కూడా తొలగించబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. వారి ఆ పెన్షన్స్ కూడా కట్ అయిపోతాయంట. రేషన్ కార్డు ఈకేవైసీ ఎవరైతే వేయలేదో వారి పెన్షన్ కూడా తీసేస్తున్నారంట. మనకి రేషన్ కార్డు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మనకి జనవరి ఎండింగ్ వరకు పెట్టారండి. కాకపోతే మనకి కంప్లీట్గా అయితే ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్ల చాలామంది కోసమని మళ్ళీ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా టైం ఇచ్చారు. అప్పటి వరకు కూడా చాలామంది చేయించుకోలేదు. ఆ తర్వాత చేయించుకోని వాళ్ళందరికీ కూడా బోగస్ రేషన్ కార్డుల కింద జమ కట్టి వారి రేషన్ కార్డులు అయితే తొలగించబోతున్నారు. ఇక పాత వారందరికీ కూడా కొత్తగా మళ్ళా ఆ రేషన్ కార్డ్స్ అయితే రాబోతున్నాయండి. డిజిటల్ కార్డ్ టైపు రాబోతుంది. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫొటోస్తో కలిపి ఒక డిజిటల్ కార్డ్ టైపు రాబోతున్నాయండి కొత్త కార్డులు అయితే. అంటే టీఎస్ నుంచి టీజీకి మార్చారు కదా, కొత్త గవర్నమెంట్ వచ్చింది. అందులోనూ ఈ రేషన్ కార్డు అనేవి కూడా కొత్తగా మళ్ళీ ప్రింట్ చేసి ఇస్తారంటండి ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫొటోస్తో కలిపి. ఇక పాత రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు మీద ఇక ఆశ వదిలేసుకోవాల్సిందేనండి. అంతేకాదు వాళ్ళకి ఇక ఏ పథకం కూడా రాదు, ఏ పెన్షన్ కూడా రాదంటండి. ఇక రేషన్ కార్డే మెయిన్ ఉండాలి కాబట్టి అన్నిటికీ ఈ పథకాలన్నిటికీ కూడా మెయిన్ ఆ రేషన్ కార్డే కాబట్టి ఆ రేషన్ కార్డు లేని వాళ్ళకి ముందు ముందు పథకాలు కూడా చాలా కష్టమవుతాయండి. దయచేసి రేషన్ కార్డు లేకుండా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి దయచేసి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.